చాలామంది నాకు కమెంట్స్లో మీ ముస్లింలు స్నానాలు చేయరు, బుర్కాలు వాష్ చేసుకోరు, ఎప్పుడు చూడు గబ్బు కొడతా ఉంటారు అని కమెంట్స్ చేస్తున్నారు.
అత్తహూరు షత్రుల్ ఈమాన్, పాకి అహదా ఈమాన్ హై. పరిశుభ్రంగా ఉండడం సగం విశ్వాసం యొక్క చిహ్నం అని అర్థం.
చాలామంది బద్ధకంతో ఇలా చేస్తున్నారు. ఒకళ్ళు చేయడం వల్ల అందరికీ ఆ నేమ్ వస్తుంది. దయచేసి my dear sisters and brothers, ఇలాంటి పనులు చేయొద్దు. ఎప్పటికప్పుడు మీ బుర్కాలు వాష్ చేసుకోండి, ఎప్పటికప్పుడు క్లీన్గా ఉండండి. మగవాళ్ళైతే మంచిగా అత్తరు రాసుకోండి. మీ ఒక్కళ్ళు ఇద్దరు చేయడం వల్ల ప్రతి ఒక్క ముస్లింకి ఇలాంటి చెడ్డ పేరు వస్తుంది. దయచేసి ఇలాంటివి చేయొద్దని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ విధిగా స్నానం చేయవలసిన వారు. స్త్రీలకు లేదా పురుషులకు నిద్రలో లేక మెలకువలో వీర్య సకలనమైతే లేక వేరే కారణాల వలన వీర్య సకలనమైతే విధిగా స్నానం చేయాలి. అంటే ఇక్కడ స్నానం అనేది గుసులు స్నానం అండి, నార్మల్ స్నానం కాదు, ఫరజ్ స్నానం, ఓకేనా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సతీమణి అయిన హజ్రత్ ఉమ్మె సల్మా రదియల్లాహు అన్హా గారు ఇలా తెలియజేశారు. ఒకరోజు ఉమ్మె సల్మా రదియల్లాహు అన్హా గారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమక్షంలో హాజరయ్యారు. తర్వాత ఇలా వివరించారు: ఓ ప్రవక్త, సత్యం తెలపడంలో అల్లాహ్ సిగ్గుపడడు. స్త్రీలకు స్వప్న సకలనమైతే వారు కూడా స్నానం చేయాలా? దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెయ్యాలి అని బదులిచ్చారు. స్వప్న సకలనమైతే లేక దుస్తులపై వీర్యం కనిపిస్తే వారు స్త్రీలు కూడా స్నానం చేయాలి, విధిగా ఫరజ్ స్నానం చేయాలన్నమాట. రిఫరెన్స్ వచ్చేసి సహీ బుఖారీ 5626. ఎవరికైనా స్వప్న సకలనం అయ్యిందో లేదో అనే అనుమానం ఉన్నట్లయితే అలాంటి వారు తమ దుస్తులను చూసి తడిగా ఉన్నట్లయితే తప్పనిసరిగా స్నానం చేసుకోవాలి. తడిగా లేదంటే స్నానం అవసరం లేదు. ఎందుకనగా అతను అనుమానానికి గురి అయ్యాడే తప్ప వాస్తవానికి వీర్య సకలనం అవ్వలేదు. స్వప్న సకలనం గురించి పూర్తిగా తెలియదు, కానీ దుస్తులు తడిగా ఉన్నాయి. అలాంటి వారు కూడా విధిగా స్నానం చేయాలి. అలాగే దుస్తులు కూడా శుభ్రం చేసుకోవాలి. పగటిపూట ఏ సమయంలోనైనా దుస్తులలో వీర్యం కనిపించినట్లయితే స్నానం చేయాలి. ఆ రోజంతా చేసిన నమాజ్లను మరలా చదవాలి. ఒకవేళ కోరికలతో వీర్యం రానట్లయితే, అది వ్యాధి వలన వస్తుంటే వారు విధిగా స్నానం చేయనక్కర్లేదు. అలాంటి వారు ప్రతి నమాజు కొరకు మర్మాంగాలని కడిగి ఉజు చేసుకోవాలి. నైలుల్ అవ్తార్ ఫిక్హుస్ సనా రిఫరెన్స్.